Audio Audio Jungle.
Railway కోడూరులో నేడు జరిగిన వ్యవసాయ మార్కెట్ యార్డు కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి తాతంశెట్టి నాగేంద్ర, కడప కుడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి ఘనస్వాగతం పలికారు. రూపానందరెడ్డి రాజకీయ ప్రయాణంలో వ్యక్తిగత లాభం కన్నా పార్టీ గెలుపు, ప్రజాసేవ, నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యమని నిరూపించారు. మంత్రి ఎవరు వచ్చినా, నాయకుడు వచ్చినా ప్రజల అవసరాలు, సమస్యలు, ప్రాజెక్టులపై దృష్టి పెట్టడం, వాటిని సాధించడానికి పట్టుదలగా ఉండడం ఆయన నాయకత్వ ప్రత్యేకతగా స్థానికులు అభివర్ణించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నమ్మకాన్ని నిలబెట్టుకున్న రూపానందరెడ్డి ఎన్నికల హామీలలో ముఖ్యమైన గాలేరు నగరి కాలువ, కోడూరు వెంకటగిరి రహదారి పనులు, రైతుల కోసం కోల్డ్ స్టోరేజీల నిర్మాణం వంటి అంశాలను మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో ప్రభుత్వానికి విన్నవించారు. Market yard committee chairman Varalakshmi మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర, మార్కెట్ యార్డు సదుపాయాల మెరుగుదల, పారదర్శక విధానాలపై కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నమస్కారం. ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి బాధ్యత స్వీకరిస్తున్న సందర్భంగా మన రైల్వే కోడూరుకు ఇచ్చేసిన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాలు, ఆహార మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రివర్యులు రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజల తరఫున మన నాదెండ్ల మనోహర్ సార్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తిరుపతి శాసనసభ్యులు అరవ శ్రీనివాసు గారికి, ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్ గారికి, అదేవిధంగా మన మార్కెట్ యార్డ్ చైర్మన్ వరలక్ష్మి గారికి, డైరెక్టర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సార్, ప్రథమంగా మన ముఖ్యమంత్రి గారు నాకు రాజకీయ భిక్ష అనేది పెడితే మన పవన్ కళ్యాణ్ గారు పునర్జన్మనిచ్చారండి నాకు. ఎందుకంటే ఎందుకంటే ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేసిన దాన్ని నా మీద నమ్మకం ఉంచి మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా నాకు రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ ఇచ్చారో అదే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు నన్ను నమ్మి టికెట్ అనౌన్స్ చేసిన దానికి కాదండి, స్టేట్లో ఎక్కడా జరగలేదండి, ఇది ఒక రైల్వే కోడూరులోనే జరిగింది. నన్ను నమ్మి పవన్ కళ్యాణ్ గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు టికెట్ ఇచ్చినందుకు కోడూరు ప్రజల తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా జన్మలో ఈ మేలు మర్చిపోలేనని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా సార్, ఇరవై సంవత్సరాల తర్వాత మన జనసేన పార్టీని గెలిపించిన కోడూరు ప్రజలందరికీ జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. సార్, ఇరవై సంవత్సరాలు రైల్వే కోడూరు చాలా వెనుకబడింది సార్. ఇరవై సంవత్సరాల తర్వాత మన జనసేన పార్టీని గెలిపించడం జరిగింది సార్. కొన్ని సమస్యలు ఉన్నాయి సార్ రైల్వే కోడూరుకి. ఖచ్చితంగా మీ సహకారము, మీ ఆశీర్వాదం తప్పకుండా రైల్వే కోడూరుకి కావాలి సార్. ఎందుకంటే మాకు టోటల్ అన్ని కమర్షియల్ క్రాప్స్ ఇక్కడ పండుతాయి సార్. కానీ మాకు ఒక్క కాలువ కూడా లేదు సార్. నగరి కాలేరు కాలువ కడప వరకు వచ్చి ఆగిపోయింది sir. Somasila project back water అది ఒకటి ఆగిపోయింది సార్. అది రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. మీ సహాయం, మీ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా జరుగుతుంది. అది కాక కోడూరు వెంకటగిరి రోడ్డు ఒకటి తప్పకుండా అవసరం సార్ కోడూరు ప్రజలకి. అది కూడా ఆల్రెడీ సీఎం గారికి ఇవ్వడం జరిగింది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంది. ఇది కూడా మీ ఆశీర్వాదంతో తప్పకుండా కోడూరు ప్రజలకు నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా కోల్డ్ స్టోరేజ్ కూడా ఇక్కడ, ఎందుకంటే సార్ పంటలు చాలా బాగా పండుతాయి. బొప్పాయి కానీ, అరటి కానీ, మామిడి కానీ, కమర్షియల్ క్రాప్స్ అన్ని పండుతాయి సార్. కోల్డ్ స్టోరేజ్ లేదు మన రైల్వే కోడూరుకి. ఈ ఈ సందర్భంగా రైల్వే కోడూరు ప్రజల తరఫున మిమ్మల్ని వినిపిస్తున్నాను సార్. తప్పకుండా ఆ పని కూడా మీరు చేస్తారని, మీ ఆశీర్వాదం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఇక మీద కోడూరు ప్రజలందరి తరఫున జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు తప్పకుండా రైల్వే కోడూరుకి అభిమానంతో ఐదు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఒక కుడా చైర్మన్, ఇన్ఛార్జ్, ఎమ్మెల్యే, విప్, ఇంకొక చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అంత అభిమానం మన ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి. కాబట్టి దయచేసి ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి సార్. మొన్నే కృష్ణ తేజ సార్కు ఫార్టీ ఎయిట్ క్రోర్స్ ఒక ఇవ్వడం జరిగింది సార్. రోడ్స్ అవి కోడూరు డ్రైనేజ్ లేదు సార్. ఈ కోడూరు డ్రైనేజ్ కూడా పదమూడు కోట్లు ఇవ్వడం జరిగింది. తప్పకుండా చేస్తామని చెప్పారు. ఈ విషయంలో కూడా మీ ఆశీర్వాదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోడూరు తరఫున మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
సభాధ్యక్షులు సోదరుడు నాగేంద్ర గారికి, స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ మన శ్రీధర్ గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా స్థానికంగా మీ అందరికీ కూడా ఒక చక్కటి నాయకత్వం, కూటమిలో కలిసిమెలిసి ఉంటే ఏ విధంగా మనందరం కూడా ప్రజలకి అంకిత భావంతో పనిచేయగలుగుతామో స్వయంగా దగ్గరుండి చూపించే రూపానంద రెడ్డి గారికి, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు తిరుపతి నుంచి ఆర్ఎం శ్రీనివాసులు గారికి, సుపరిచితులు ఈ ప్రాంతంలో పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి తరఫున గతంలో కూడా ఆయనకున్న వైద్య వృత్తిని కూడా పక్కన పెట్టి ప్రజలకు అంకిత భావంతో పనిచేస్తున్న మా డాక్టర్ హరిప్రసాద్ గారికి, ఈ నాటి సమావేశానికి మూడు పార్టీల నుంచి కూడా అద్భుతంగా స్పందించడం, ఆ నాయకత్వంలో భాగంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, డిసిఎంఎస్ చైర్మన్ గారికి, అదేవిధంగా మా అందరితో పాటు మీరందరూ కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారు మైసూరు వారిపల్లి వరలక్ష్మి గారికి ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ కూడా వచ్చి ఆశీర్వదించడం, తెలుగుదేశం పార్టీ నుంచి వైస్ చైర్మన్గా శివయ్య గారిని ఎంపిక చేయడం నిజంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. రైల్వే కోడూరులో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఏ విధంగా గతంలో పరిపాలన జరిగిందో దానికి భిన్నంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారో, కలిసికట్టుగా పనిచేస్తే ఒక మార్పు ఏ విధంగా తీసుకురాగలుగుతామో మీరందరూ కూడా చూపించారు. నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక సభ పెట్టిన పోలీసుల ఆంక్షలు, ఏం మాట్లాడతామని కూడా ప్రశ్నించే స్థాయికి అధికారులు.